మారుతి సుజుకి ఎర్టిగా VDI SHVS రెండు వేల పదహారు model. Honda W R V V X top end sun roof vehicle రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది రిజిస్ట్రేషన్. టాటా ఆల్ట్రోజ్ ఎగ్జెడ్ రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు రిజిస్ట్రేషన్. హోండా జాజ్ రెండు వేల పదహారు మోడల్. స్విఫ్ట్ VDI రెండు వేల పదమూడు మోడల్. ఆల్టో కే టెన్ రెండు వేల పది మోడల్ సార్. మొత్తం వెహికల్స్ స్టాక్ అయితే అవైలబుల్ ఉన్నాయి అమ్మకానికి. మొత్తం వీడియో చూపిస్తాను, చూసుకోండి. Hello friends, welcome back to our channel Harsha Sri Cars. నేను మీ తిరుపతి నాయక్, తెలంగాణ state Jagtial Darur Bharat petrol pump opposite Harsha Sri Cars main road. Sir vehicle వచ్చేసి మారుతి సుజుకీ స్విఫ్ట్ డిజైర్ V D I variant డీజిల్ vehicle, second owner, ఒక లక్ష ముప్పై ఎనిమిది వేల కిలోమీటర్ తిరిగింది sir. Vehicle bumper to bumper మొత్తం చూపిస్తాను, ఎక్స్ప్లెయిన్ చేస్తాను, చూసుకోండి. రెండు వేల పదమూడు డిసెంబర్ రెండు వేల పద్నాలుగు ఏప్రిల్లో వెహికల్ యొక్క రిజిస్ట్రేషన్ అయింది. రెండు వేల ఇరవై తొమ్మిది ఏప్రిల్ వరకు వెహికల్ యొక్క ఆర్సీ అయితే వ్యాలిడిటీలో ఉంటుంది. ఏపీ తెలంగాణ రెండు రాష్ట్రాలకు పనిచేస్తుంది sir. Triple seven nine vehicle యొక్క నెంబరు మీకు ఏ రాష్ట్రం రెండు తెలుగు రాష్ట్రాల వాళ్ళకైతే పనిచేస్తుంది సార్. వెహికల్ యొక్క ఇన్సూరెన్స్ వచ్చేసి ఫిఫ్టీన్త్ ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదు రోజున వీడియో చేస్తున్నాం సార్. మనకు వెహికల్ యొక్క ఇన్సూరెన్స్ వచ్చేసి ఇంకా సిక్స్ మంత్ అయితే వ్యాలిడిటీలో ఉంది. అప్ టు వ్యాలిడ్ అనేది మనకు ఇన్సూరెన్స్ పంపించలేదు సార్. సార్ అయితే చెప్పడం జరిగింది. కస్టమర్ వెహికల్ ఓన్లీ కమిషన్ బేసిక్లో అమ్ముతున్నాం సార్. ఫ్రంట్ గ్లాస్ ఆల్రెడీ ఒకసారి రీప్లేస్మెంట్ అయింది, మళ్ళీ బ్రోకెన్ ఉంది. ఫ్రంట్ బ్యానెట్ పైన డెంట్ ఉంటే డెంట్ తీపిస్తే పెయింట్ అయింది సార్. అన్న ఒకసారి ఇంజన్ ఆన్ చేయరు. ఒక్క నిమిషం, కీ ఉందా దానికి? సార్ వెహికల్ సంబంధించిన రైట్ సైడ్ యాప్రాన్ చెక్ చేసుకోవచ్చు.
లేదు, కీ లేదు.
శశి నెంబర్ కూడా ఒరిజినల్ ఉంది. ఫ్రంట్ రేడియేటర్ పట్టి ఒరిజినల్ ఉంది సార్. లెఫ్ట్ సైడ్ యాప్రాన్ కూడా ఒరిజినల్ ఉంది.
లోవర్ క్రాస్ మెంబర్ కూడా ఒరిజినల్ ఉంది సార్, లోపల ఉంటుంది సార్. వెహికల్ సంబంధించిన బ్యానెట్ కూడా ఒరిజినల్ ఉంది. ఈ ప్లేస్లో చిన్న డెంట్ ఉండే తీపిచ్చారు. Twelve forty eight cubic capacity one point three litre diesel engine sir. Engine sound కూడా చూసుకోవచ్చు. ఏసీ ఆన్ చేయండి కొద్దిగా, రేస్ చేయండి. ఓకే, చూసుకోవచ్చు sir. Pearl metallic white colour vehicle వచ్చేసి ఫ్రంట్ బానెట్ పైన రీపెయింట్ అయింది. వెహికల్లో ఐదు ఎలాయ్ వీల్స్ ఉన్నాయి సార్. యాక్సెసరీస్లో ఎలాయ్ వీల్స్ పదిహేను నుంచి ఇరవై వేల వర్త్ ఉంటుంది. ఫ్రంట్ షాక్ అబ్జర్వర్లో ఎటువంటి ఆయిల్ లీకేజ్ లేదు, చూసుకోవచ్చు. అపోలో కంపెనీ టైర్ ఉంది, ఎయిటీ పర్సెంట్ ఉంది సార్. ఇది వచ్చేసి బీజే కోడ్ ఉంది, ఇది గ్లాస్ మా రీప్లేస్మెంట్ అయింది. ఇది డబల్ సి కోడింగ్ ఉంది, ఇది రీప్లేస్మెంట్ అయింది. ఇది వచ్చేసి కంపెనీ గ్లాస్ ఉంది సార్. సార్ వెహికల్లో single key central lock system ఉంది. వెహికల్లో నాలుగు పవర్ విండోస్ ఉన్నాయి, నాలుగు వర్కింగ్ కండిషన్లో ఉన్నాయి సార్. ఇంటీరియర్ చూసుకోవచ్చు. సీట్ కవర్లు వందకు డెబ్బై శాతం ఉన్నాయి. డ్రైవర్ సీటు డ్యామేజ్ ఉంది లైట్గా, ఇక్కడ చూసుకోవచ్చు. రీడింగ్ చెక్ చేసుకోవచ్చు సార్. ఒక లక్ష ముప్పై ఎనిమిది వేల తొమ్మిది వందల అరవై మూడు వేల కిలోమీటర్ తిరిగింది. కంపెనీ ఇన్బిల్ట్ ఉంది. ఏసీ ఫంక్షన్ ఓకే ఉంది. మాన్యువల్ గేర్ బాక్స్తో అయితే వెహికల్ వస్తుంది సార్. ట్వంటీ పాయింట్ సెవెన్ చూపిస్తుంది మైలేజ్. ట్వంటీ త్రీ ప్లస్ అయితే మైలేజ్ ఉంటుంది సార్ హైవేలో. స్టీరింగ్లో ఎటువంటి నాయిస్ లేదు. సస్పెన్సర్, స్టీరింగ్, బ్రేక్స్ అబ్నార్మల్ కండిషన్లో ఉన్నాయి. మీకు రెండు వేల పదమూడు మోడల్, పద్నాలుగు రిజిస్ట్రేషన్ అయింది కాబట్టి మీకు ఎట్లా మెయింటెనెన్స్కి వచ్చేసి ఒక టెన్ థౌజండ్ ఉంటుంది. పిల్లర్లు రైట్ సైడ్ పిల్లర్ చెక్ చేసుకోవచ్చు. రైట్ సైడ్ డోర్ కూడా చెక్ చేసుకోవచ్చు sir. Right side second door పైన చిన్న డెంట్ ఉంది, చూసుకోండి. రైట్ సైడ్ రేర్ టైర్ చూసినట్టయితే థర్టీ ఫార్టీ పర్సెంట్ ఉంది. ఇది కూడా అలాయ్ వీల్స్ ఉన్నాయి సార్. ఇంటీరియర్ అనేది ఒకసారి నీట్గా వాష్ చేయించుకుంటే సరిపోతుంది. మన పక్కనే సర్వీసింగ్ సెంటర్ ఉంది, వాళ్ళ దగ్గర ఒక టూ డేస్ పెడితే చేసిస్తారు వాళ్ళే. చూసుకోవచ్చు. Pillar left side, right side rear pillar కూడా ఒరిజినల్ ఉంది సార్. బ్యాక్ సైడ్ బంపర్ వచ్చేసి రీపెయింట్ అయింది.
Swift Dzire VDI diesel vehicle sir. Stepney tyre వచ్చేసి మనకు సెవెంటీ నుంచి ఎయిటీ పర్సెంట్ ఉంది. కాకపోతే ఇది పంచర్ అయిందో మరి గాలి తక్కువ ఉంది. ఇది కూడా అలాయ్ వీల్స్ ఉంది. ఆ, మనకు డిక్కీ ఫ్లోర్లో కొద్దిగా లైట్గా రస్ట్ అనేది ఫామ్ అయింది సార్. డిక్కీ డోర్ ఒరిజినల్ ఉందండి, చూసుకోండి. రెండు వేల పదహారు గ్లాసే ఉంది సార్, పదమూడు గ్లాసే ఉంది బ్యాక్ సైడ్. ఈ టైర్ కూడా మనకు ఇది థర్టీ ఫార్టీ ఉంది సార్, చూసుకోవచ్చు. అలాయ్ వీల్స్ ఉన్నాయి సార్, ఐదుటికి ఐదు అలాయ్ వీల్స్ ఉన్నాయి. రై లెఫ్ట్ సైడ్ రెండు డోర్లు ఒరిజినల్ ఉన్నాయి, పిల్లర్లు కూడా ఒరిజినల్ ఉన్నాయి సార్. రూఫ్ లైనింగ్లో ఎటువంటి డెంటింగ్ అండ్ పెయింటింగ్ అయితే కాలేదు. రూఫ్లో కంప్లీట్ ఒరిజినల్ ఉంది సార్ రూఫ్ లైనింగ్. ఒక రెండు టైర్లు అయితే మైనస్ ఉన్నాయి సార్. ఇది కూడా రెండు వేల పదమూడులో వచ్చిన గ్లాసే ఉంది సార్, రీప్లేస్మెంట్ ఏం లేదు. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వచ్చి ఫిజికల్గా చెక్ చేసుకోండి. ఎవరైనా మెకానిక్ని తెచ్చుకోండి, మీ టెక్నీషియన్ ఎవరైనా ఉంటే తీసుకొచ్చి వెహికల్ ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకోండి. మెకానికల్ పరంగా మేము ఇచ్చే భరోసా కంటే మీరు చూసుకునేది ఇంకా బెస్ట్ ఉంటుంది. చూసి అనేది బై చేయండి సార్. ఫ్రంట్ సస్పెన్సర్లో ఎటువంటి ఆయిల్ లీకేజ్ లేదు. రెండు టైర్లు ఎయిటీ పర్సెంట్ ఉన్నాయి సార్. మారుతి సుజుకీ స్విఫ్ట్ డిజైర్ VDI డీజిల్ vehicle, రెండు వేల పదమూడు డిసెంబర్ రెండు వేల పద్నాలుగు ఏప్రిల్లో వెహికల్ యొక్క రిజిస్ట్రేషన్ అయింది సార్. రెండు వేల ఇరవై తొమ్మిది ఏప్రిల్ వరకు వెహికల్ యొక్క ఆర్సీ అయితే వ్యాలిడిటీలో ఉంటుంది. ఇన్సూరెన్స్ వ్యాలిడిటీలో ఉంది సిక్స్ టు సెవెన్ మంత్స్ అయితే. సింగిల్ కీ అవైలబుల్లో ఉంది sir. Vehicle one lakh thirty eight thousand తిరిగింది డ్రివెను. రెండు మూడు టైర్లు వచ్చేసి ఎయిటీ పర్సెంట్ ఉన్నాయి, రెండు టైర్లు ఫార్టీ ఫిఫ్టీ ఉన్నాయి. ఏసీ ఫంక్షన్ ఓకే ఉంది. సీట్ కవర్లు వందకి డెబ్బై శాతం ఉన్నాయి. ఆ, మ్యూజిక్ ప్లేయర్ కూడా వర్కింగ్లో ఉంది సార్. ఈ వెహికల్ ప్రజెంట్ తెలంగాణ స్టేట్ జగిత్యాల అవైలబుల్లో ఉంది. ఏపీ తెలంగాణ రెండు రాష్ట్రాలకు అమ్ముతాం సార్. తెలంగాణ వాళ్ళకైతే సీసీ అనేది ఇష్యూ చేసి ఇస్తాం. ఏపీ వాళ్ళకైతే ఎన్ఓసి ఛార్జీలు మీరే పెట్టుకోండి. ఓకే, వెహికల్ అనేది చూసుకోండి. ఈ యొక్క వెహికల్ యొక్క ప్రైస్ చూసినట్టయితే మూడు లక్షల తొంభై చెప్తున్నాం. ఫిక్స్డ్ ప్రైస్ కాదు, కొద్దిగా బార్గెనింగ్ ఉంటుంది, కమిషన్ వేరే ఉంటుంది. Thank you for watching. జై హింద్.